అంగన్వాడీ వర్కర్స్ గ్రాడ్యుటీ, ఈ యొక్క గ్రాడ్యుటీ ద్వారా ఇవాళ యాభై ఐదు వేల మంది అంగన్వాడీ కార్యకర్తలకి, నలభై ఎనిమిది వేల మందికి హెల్పర్స్ కి ప్రయోజనం చేకూర్చేలాగా ఈ యొక్క లక్ష డెబ్బై తొమ్మిది వేల నుంచి రెండు లక్షల ముప్పై రెండు వేలకు ఆదాయం రానుంది. అలాగే హెల్పర్లకి లక్ష తొమ్మిది వేల నుంచి లక్ష నలభై ఒక్క వెయ్యి వరకు లాభం చేకూరుతుంది. ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసేందుకు గాను పదిహేడు కోట్ల డెబ్బై మూడు లక్షలు కేటాయించడం జరిగింది. ఆశా వర్కర్స్ చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి గ్రాట్యుటీని కూడా సీఎం గారు అమలు చేశారు. పదవీ విరమణ పొందిన మరణించిన ఆశా వర్కర్లకి రెండు వేల ఇరవై నాలుగు నుండి గ్రాట్యుటీ అమలు చేయబడుతుంది. గ్రాట్యుటీకి సుమారుగా ఒక కోటి తొంభై లక్షలు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. విశ్వకర్మ పథకం ద్వారా మహిళలను ఆర్థికంగా అభివృద్ధి తెచ్చేందుకు వెయ్యి మంది మహిళలకు లక్ష రూపాయల వరకు రుణ సహాయం చేయడం జరుగుతుంది. నిన్న ఎమ్మెల్సీ కోటాలో కూడా స్త్రీలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇవాళ గ్రీష్మకు ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. స్త్రీలకు అత్యధికమైన ప్రాధాన్యత ఈ కూటమి ప్రభుత్వం ఇస్తా ఉంది. మహిళలు స్వావలంబనే ఈ యొక్క ప్రభుత్వం యొక్క ముఖ్యమైన లక్ష్యం. మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ ఆత్మగౌరవంతో బతకాలనేదే ChandrababuNaidu గారు ముందు నుంచి కూడా మహిళలకు ప్రత్యేకమైన ఈ అంగన్వాడీలని ప్రవేశపెట్టింది కూడా ChandrababuNaidu గారే. ఈ యొక్క ఈ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత స్త్రీలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల నిలబడలేక వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకునేలాగా అనేక రకాలైన వనరుల్ని ఈ ప్రభుత్వం చేకూరుస్తుంది. దీని